భూమి ఎంత చెప్తున్నా వినకుండా, నువ్వు చెప్పాల్సింది ఏం లేదు భూమి, నేను వినాల్సింది కూడా ఏం లేదు, నేనైతే డిసైడ్ అయిపోయాను, రేపు ఉదయం 10 గంటలకు వచ్చి నిన్ను తీసుకొచ్చేసుకుంటాను అని చెప్పి గగన్ ఫోన్ పెట్టేస్తాడు. ఆ తర్వాత కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వస్తాడు. అప్పుడు భూమి కృష్ణప్రసాద్తో, మామయ్య నేను ఎంత చెప్తున్నా ఆయన వినడం లేదు, ఉదయం 10 గంటలకు వచ్చి నన్ను తీసుకెళ్తానని అంటున్నారు, ఏం జరుగుతుందో అని నేను భయపడుతూ ఉంటే ఏదైనా జరగని అని ఆయన తెగించి మాట్లాడుతున్నారు. నా జీవితం మరీ ఇలా అయిపోతుంది ఏంటి మామయ్య అని చెప్పి భూమి కృష్ణప్రసాద్తో అంటూ ఉంటుంది. ఇక అలా భూమి కృష్ణప్రసాద్తో చెప్పడం అపూర్వ వింటుంది. ఓ విషయం ఇదన్నమాట, ఆ గగన్ గడు భూమికి ఫోన్ చేసి తీసుకువెళ్తానని చెప్తున్నాడు, అసలు ఇంతకీ ఏం జరుగుతుంది అని చెప్పి అపూర్వ ఆలోచనలో పడుతుంది. మరో పక్క వంశీ తన తల్లిదండ్రులు కట్నం డబ్బులు తీసుకురావడానికి లగేజ్ సిద్ధం చేయడంతో ఇంత సడన్గా వెళ్తే బాగోదేమో నాన్న అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. అవునరా నువ్వు అన్నది కరెక్టే, ఇంటల్లుడుగా నువ్వు వెళ్తే ఏం బాగుంటుంది, కాబట్టి బియ్యంకులుగా మేం వెళ్ళి కట్నం డబ్బులు తీసుకువస్తామని చెప్పి పదవే సౌందర్య మనం ఇద్దరం వెళ్దామని చెప్పి వంశీ తండ్రి అంటూ ఉంటాడు. ఇక ఇంతలో ఇంటి ముందుకి క్యాబ్ కూడా వస్తుంది. ఏమండి ఎలాగైనా సరే వాళ్ళని ఆపండి అని చెప్పి ఇందు కంగారుగా వంశీతో అంటూ ఉంటుంది. ఇక దాంతో వంశీ, నువ్వు కళ్ళు తిరిగి పడిపోయినట్టుగా కాళ్ళు చేతులు ఆడిస్తున్నట్టుగా నటించు అని చెప్పి ఇందుతో అంటూ ఉంటాడు. ఇక దాంతో వంశీ చెప్పినట్టుగానే ఇందు కళ్ళు తిరిగి పడిపోతుంది. అమ్మ నాన్న ఇందు కళ్ళు తిరిగి పడిపోయింది, త్వరగా రండి అని చెప్పి వంశీ అరుస్తూ ఉంటాడు. దాంతో సౌందర్య తన భర్త ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ లోపలికి వస్తారు. ఇక ఇందు అలా కళ్ళు తిరిగి పడిపోయినట్టుగా నటిస్తూ ఉంటుంది. ఇదేంటి సడన్గా ఇందుకు ఏమైంది అని చెప్పి సౌందర్య అంటూ ఉంటే, అమ్మ నువ్వు ఇందు కట్నం డబ్బులు తీసుకురాలేదన్న కోపంతో బిర్యానీలో ఏమైనా కలిపావా అని చెప్పి వంశీ అడుగుతూ ఉంటాడు. లేదురా నేనేం కలపలేదు అని చెప్పి సౌందర్య అంటూ ఉంటుంది. ఏం జరిగిందో ఏంటో, నేను తనని హాస్పిటల్కి తీసుకువెళ్తాను అని చెప్పి వంశీ ఇందు ఇద్దరు కలిసి ఇంటి ముందున్న క్యాబ్లో ఎక్కి కూర్చుంటారు. ఇక అలా వాళ్ళు క్యాబ్లో బయటకు వెళ్ళిపోతారు. అమ్మయ్య మొత్తానికైతే గండం గట్టెక్కింది అని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. జాలీగా కాసేపు ఎక్కడికైనా వెళ్ళొద్దాం పద అని చెప్పి వంశీ ఇందుతో అంటూ ఉంటాడు. ఆ తర్వాత సౌందర్య భర్త సౌందర్యతో, వసే సౌందర్య నిజం చెప్పు, ఆ బిర్యానీలో ఏమీ కలపలేదు కదా అని చెప్పి అంటూ ఉంటే, నిజమండి నేను ఏం కలపలేదు, కోడలికి ఏదో మూర్ఛ రోగం ఉన్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పి సౌందర్య అంటూ ఉంటుంది. మూర్ఛ రోగం లేదు ఏం లేదు, నువ్వు కలపలేదంటే ఖచ్చితంగా అందులో ఏదో కలిసి ఉంటుంది అని సౌందర్య భర్త అంటూ ఉంటాడు. నేను తిని చూపించమంటారా అని చెప్పి సౌందర్య అంటూ ఉంటుంది. వద్దులే, ఒకవేళ నీకేదైనా జరిగితే ఈ వయసులో నువ్వు లేకుండా నేను ఉండడం కష్టం అవుతుంది, ఖచ్చితంగా ఆ బిర్యానీలో మాత్రం ఏదో కలిసే ఉంటుంది అని చెప్పి అలా సౌందర్య భర్త తనని తీసుకొని లోపలికి వెళ్ళిపోతాడు. మరో పక్క చెర్రీ బిందు ఇద్దరు కూడా స్వీట్స్ తీసుకొని నక్షత్ర దగ్గరికి వస్తారు. నక్షత్ర అన్నయ్యకు ఫోన్ చేసి మీ ఇద్దరు ప్రేమించుకుంటున్నారన్న విషయాన్ని నేను కన్ఫర్మ్ చేసుకున్నాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. అవునా, నువ్వు బావకి ఫోన్ చేసావా, బావ ఏమన్నాడు అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. దాంతో చెర్రీ అన్నయ్య కూడా నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పాడు అని అంటూ ఉంటే నక్షత్ర ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. తెలివిగల వాళ్ళందరూ తెలివి తక్కువ వాళ్ళకే పడతారని మరొకసారి ప్రూవ్ అయింది అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే నక్షత్ర కోపంగా చూస్తూ ఉంటుంది. నక్షత్ర ఫీల్ అవ్వకు, ఏదో జోక్గా అంటున్నానులే, మీ మ్యారేజ్ అయిన తర్వాత ఇవన్నీ కూడా సరదాగా గుర్తు చేసుకోవడానికి ఎంతో బాగుంటాయి స్వీట్ మెమొరీస్గా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే నక్షత్ర సిగ్గుపడుతూ ఉంటుంది. మొత్తానికి మీ ఇద్దరు ప్రేమించుకోవడం వల్ల మన రెండు కుటుంబాలు కలవబోతున్నాయి అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే అప్పుడు బిందు, హలో, ఇంకా మామయ్య వాళ్ళిద్దరి పెళ్ళికి ఒప్పుకోలేదు, మామయ్య చచ్చినా కూడా వీళ్ళ పెళ్ళికి ఒప్పుకోడని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో చెర్రీ, చూడు, ఒకవేళ మామయ్య సూసైడ్ చేసుకున్నా కూడా శ్రద్ధాంజలి ఘటించడానికైనా మన రెండు కుటుంబాలు కలుస్తాయి కదా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. దాంతో నక్షత్ర చెర్రీ బిందుతో మా నాన్న చావు గురించి మాట్లాడొద్దు అంటూనే శ్రద్ధాంజలి ఘటించేంత వరకు మీరిద్దరూ వెళ్ళిపోతున్నారు అని చెప్పి సీరియస్ అవుతూ ఉంటుంది. ఊరికే అలా అంటున్నాను నక్షత్ర, మొత్తానికి మీ ఇద్దరి వల్ల రెండు కుటుంబాలు కలవబోతున్నాయి అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే రెండు కుటుంబాలు కలవడం కలవకపోవడం ఎవరికి కావాలి? నాకు కావాల్సింది నేను గగన్ బావ పెళ్లి తర్వాత సంతోషంగా ఉండడం, మిగతా వాళ్ళంతా ఏమైపోతే నాకెందుకని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. అమ్మ దొంగ మొహందన, నేను కేవలం మామయ్య చావు గురించే మాట్లాడాను, కానీ నువ్వు కుటుంబం మొత్తాన్ని లేపేసేలాగా ఉన్నావే అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. అవును, నేను గగన్ బావ సంతోషంగా ఉండడమే నాకు కావాలి అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక అలా నక్షత్ర చెప్తుందంతా కూడా గోరింటాకు సుజాత తన ఫోన్లో రికార్డ్ చేస్తుంది. మొత్తం కూడా రికార్డ్ అయిపోయింది అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే ఇక దాంతో నక్షత్ర కావాలనే గోరింటాకు సుజాతని రెచ్చగొడుతూ చెర్రీ వాళ్ళతో, చెర్రీ గోరింటాకు సుజాతకి అంత సీన్ లేదు, తను ఒకవేళ తీసినా కూడా ఏ బిల్డింగో ఏ గోడలను తీసి ఉంటుంది, తనకు కళ్ళు సరిగ్గా కనిపించవు కదా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. దాంతో గోరింటాకు సుజాత, ఏం మాట్లాడుతున్నావా అమ్మాయి నువ్వు, నాకు కళ్ళు సరిగ్గా కనిపించవా, నన్ను గోరింటాకు క్వీన్ అని ఇన్స్టాలో పిలుస్తారు తెలుసా, నేను వీడియో తీశానంటే ఖచ్చితంగా అది సూపర్ హిట్ అవుతుంది, అసలు నా వీడియో స్కిల్స్ గురించి నీకేం తెలుసు, నేను కనుక సినిమాల్లోకి వెళ్తే మంచి పేరు వచ్చిండేది అని చెప్పి కావాలంటే నేను తీసిన వీడియో చూడు ఎంత బాగా వచ్చిందో అని చెప్పి నక్షత్రకి ఆ వీడియోని చూపిస్తూ ఉంటే, అవును గోరింటాకు నిజంగానే నిన్ను చాలా తక్కువ అంచనా వేశాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. మరి అందుకే ఎవరిని కూడా ఊరికే ఏమనకూడదు అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉండగా నక్షత్ర సడన్గా ఆ ఫోన్ని నేలకేసి పగలగొడుతుంది. ఇక దాంతో గోరింటాకు సుజాత ఒక్కసారిగా షాక్ అవుతుంది. మేమేమీ చూడలేదు, మాకేం తెలియదు అని చెప్పి చెర్రీ బిందు ఇద్దరు కూడా అక్కడ నుండి ఎస్కేప్ అవుతారు. ఆ తర్వాత నక్షత్ర గోరింటాకు సుజాతకి వార్నింగ్ ఇస్తూ, చూడు నువ్వు ఖాళీగా ఉంటే నువ్వు కూడా ఎవరినైనా చూసి లవ్ చేసుకో, అంతేకాని నాకు మా బావకు మధ్య ఇంటర్ఫియర్ అవ్వాలని చూస్తే ఇలాగే అవుతుంది అని చెప్పి అలా గోరింటాకు సుజాతకి వార్నింగ్ ఇస్తుంది. నా ఫోన్ని పగలగొడతావా, ఇప్పుడు మీ అమ్మకి చెప్తాను అని చెప్పి గోరింటాకు సుజాత అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటుంది. మరోపక్క శారద ఇంటికి పంతులు గారిని పిలిపిస్తుంది. భూమికి గగన్కి పెళ్లి చేయడానికి ముహూర్తాలు చూడమని అడుగుతూ ఉంటే అప్పుడు మీ అబ్బాయి మీద ఎంత ప్రేమ ఉందో నాకు అర్థమవుతుందమ్మా అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. పంతులు గారు మా అమ్మకు కొడుకు మీద కాదు కాబోయే కోడల మీద కూడా ఎంతో ప్రేమ ఉంది అని చెప్పి త్వరగా 2 రోజుల్లో ఏదైనా మంచి ముహూర్తం ఉంటే పెట్టండి అని పూర్ణి కూడా అడుగుతూ ఉంటుంది. అమ్మ ఎన్ని ప్రయత్నాలు చేసినా గ్రహాలు అనుకూలించాలి కదమ్మా, ఒక వారం రోజుల వరకు వీళ్ళిద్దరి పేర్ల మీద ముహూర్తాలు లేవు అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే, కావాలంటే ఒక 2000 ఎక్స్ట్రా తీసుకోండి పంతులు గారు అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. అమ్మ మీరు డబ్బులు ఇవ్వడం వల్ల అవి నా ఇంటి ఖర్చులకు పనికొస్తాయేమో కానీ ఇలా ముహూర్తం పెట్టడానికి పనికిరావు, మీరు లంచం ఇచ్చినా కూడా ముహూర్తాలు లేవు అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. అప్పుడే గగన్ ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఇక గగన్ ఇంట్లోకి వస్తూ పంతులు గారు రేపు మంచి రోజేనా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో పంతులు గారు షాక్ అవుతూ, మీరేంటి బాబు ఇంత స్పీడ్గా ఉన్నారు, మీ అమ్మగారు కనీసం 2-3 రోజులని ఆప్షన్ ఇచ్చారు, మీరు ఏకంగా రేపే మంచి రోజా అని అడుగుతున్నారు అని చెప్పి రేపు పెళ్లి మాటలు మాట్లాడడానికి నిశ్చితార్థానికి మంచి రోజే అని చెప్పి అంటూ ఉంటే, అలాగే పంతులు గారు thanks అని చెప్పి గగన్ డబ్బులు పంతులు గారి చేతిలో పెడతాడు. ఇక పంతులు గారు అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత ఏమైందిరా, ఎందుకు రేపు మంచి రోజేనా అని అడుగుతున్నావు అని చెప్పి శారద అంటూ ఉంటే, రేపు భూమిని మన ఇంటికి తీసుకొద్దాం అనుకుంటున్నానమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. కానీ తీసుకురావడానికి ఆ శరత్ చంద్ర ఒప్పుకోవాలి కదా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఒప్పుకోవడానికి వాడెవడమ్మా, భూమి నేను ఇద్దరం కూడా ప్రేమించుకుంటున్నాం, ఇద్దరం కలిసి జీవితాంతం బతకాలనుకుంటున్నాం, మధ్యలో పెత్తనం చేయడానికి వాడెవడని చెప్పి గగన్ అంటూ ఉంటే, అయినా సరే వాడు ఒప్పుకోవాలి కదరా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. రేపు భూమిని ఆ ఇంట్లో నుండి వాడు రాణిస్తాడా అని చెప్పి శారద అంటూ ఉంటే, అప్పుడు గగన్ అందుకే భూమికి 2 ఆప్షన్స్ ఇచ్చానమ్మా, భూమిని వచ్చేయమని చెప్పాను, ఒకవేళ భూమి శరత్చంద్ర మీద అభిమానంతో రాలేకపోతే అప్పుడు మనమే వెళ్ళి భూమిని తీసుకొద్దామని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. భూమిని తీసుకుని వస్తానని ఆల్రెడీ శరత్చంద్రకి నేను చెప్పేశానమ్మా అని చెప్పి గగన్ ఇంట్లోకి వెళ్ళిపోతాడు. ఇక దాంతో పూర్ణి, అమ్మ నాకెందుకు భయంగా ఉందని చెప్పి అంటూ ఉంటే, మన మనిషిని మన ఇంటికి తెచ్చుకోవడానికి భయం ఎందుకే, భూమిని ఈ ఇంటికి తీసుకొచ్చుకుంటున్నందుకు నువ్వు హ్యాపీగా ఉండాలని చెప్పి శారద పూర్ణికి చెబుతూ ఉంటుంది. మరోపక్క అపూర్వ దగ్గరికి గోరింటాకు సుజాత వచ్చి, మీ కూతురు నా ఫోన్ పగలగొట్టిందని అంటూ ఉంటే, నేనేదో సీరియస్ విషయం గురించి ఆలోచిస్తూ ఉంటే చిన్నపిల్లలాగా నా కూతురు మీద కంప్లైంట్ చేస్తున్నావు ఏంటి పిన్ని అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దేని గురించి అంతలా ఆలోచిస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటే, ఆ గగన్ గాడు రేపు భూమిని తీసుకువెళ్తానని బావతోనే ఛాలెంజ్ చేశాడట. భూమి ఎవరిని ప్రేమిస్తుందో అర్థం కావడం లేదని అపూర్వ అంటూ ఉంటుంది. అప్పుడే భూమి ఇంట్లోకి వస్తూ ఉంటే, అదిగో భూమి వస్తుంది కదా, తనని డైరెక్ట్గా అడిగేసాయని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే, అప్పుడు అపూర్వ భూమితో, ఏంటే ఆ గగన్ గాడి కాన్ఫిడెన్స్, అంత ధైర్యంగా మా బావతోనే నేను తీసుకువెళ్తానని ఛాలెంజ్ చేశాడట, నువ్వు కూడా వాడిని ప్రేమిస్తున్నావా అని చెప్పి అడుగుతుంటే భూమి కంగారు పడుతూ ఉంటుంది.